మాద్రాజ్ గూడూరు అదేవిధంగా పల్లెపాళెం ఈ యొక్క రోడ్డు అత్యంత అధ్వానంగా ఉన్న పరిస్థితుల్లో నూతన రోడ్డుని తారు రోడ్డుని నిర్మాణం చేయాలని అనేక ఆలోచనలు ప్రయత్నాలు చేసి ఎత్తగాలకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో దాదాపు ఐదు కోట్ల రూపాయలు వేయంతో ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం మాద్రాజ్ గూడూరు మెయిన్ రోడ్ ప్రారంభం నుంచి మాద్రాజ్ గూడూరు ఏదైతే ఆ పెనవర్తి మాద్రాజ్ గూడూ పల్లెపాడు ఏదైతే ఉందో ఆ పల్లిపాడు రోడ్డు వరకు ఆడంతా కూడా తారు రోడ్డు నిర్మాణం దాదాపు ఆరున్నర కిలోమీటర్ ఆరున్నర కిలోమీటరు తారు రోడ్డు నిర్మాణం అదేవిధంగా కలేలపాళెం గ్రామంలో రెండున్నర కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు నిర్మాణం మొత్తం అంతా కలిపి ఐదు కిలోమీటర్లు దీనివల్ల ఇటు మాద్రాజగూడూరు అటు పెనవర్తి అటు పల్లిపాళెం అటు కలేవులపాళెం అందరికీ మేలు చేసే పరిస్థితి ఎందుకంటే పెనవర్తి నుంచి చాలామంది వచ్చేటప్పుడు ఆ యొక్క రోడ్డు గుండా వచ్చే పరిస్థితి ఇక్కడ అందరికీ మేలు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం అక్షరాల ఆరు నెలల్లో ఆరు నెలల్లో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ ఇంకా ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు ఉన్నా సూచనలు సలహాలు చెప్పాలని వాటన్నిటి కోసం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నిరంతరం ప్రయత్నం చేస్తానని ఒకటే మాట స్పష్టంగా చెప్తున్నా ఎమ్మెల్యే అంటే ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వచ్చే నాయకులు కాదు ఎమ్మెల్యే అంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా ప్రజలకు అందుబాటులో ఉండాలా ఎవరు ఫోన్ చేసినా స్పందించాలా ఆ యొక్క ప్రాంతాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా అభివృద్ధి కార్యక్రమాలు సాధించాలా అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందించాలా అరువులకు అందాలా అన్న జయంతో పనిచేస్తున్నాం అటు నేను కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కార్యకర్తలు అందరం కూడా అంకితభావంతో పనిచేస్తున్నారని మాట ఇస్తూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సమర్థ పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందు తీసుకుని పోతూ ఉన్నారు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అరువులకు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అమరావతి ఏకైక రాజధానిని వేగంగా పూర్తి చేస్తూ పోలవరం కళని సాకారం చేస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం కొన్ని లక్షల పెట్టు ఏ ఉద్యోగాల కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు ఈ విధంగా గాడి దొప్పిన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మితిమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు నిన్నటి రోజున మనం అందరం కూడా చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడని చెప్పుకునే అంబటి రాంబాబు నీచాతి నీచంగా ఘోరాతి ఘోరంగా సభ్య సమాజం ఎవరు హర్షించిన విధంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత ఘోరంగా ఎంత నీచంగా మాట్లాడాడో మనమే మొత్తం కూడా టీవీలో చూడటం జరిగింది ఇదేదో ఆరోపణ కాదు ఏదో నేను తెలుగుదేశం పార్టీ కాబట్టి ఆరోపణ చేయటం కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబటి రాంబాబు ఎంత దారుణంగా సభ్య సమాజం అంగీకరించిన వ్యాఖ్యలు చేశాడో కళ్ళతో మనమే చూసాం ఆ వ్యాఖ్యలు కానీ వింటుంటే ఆ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆగ్రహంతో రక్తం మరిగే పరిస్థితి మరి అంబటి రాంబాబు గారు ఆ విధంగా దుర్మార్గంగా చంద్రబాబు గారి మీద ఆరోపణలు చేస్తే క్షమాపణలు చెప్పాలని శాంతియుత పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు ఎందుకని చెప్తున్నానంటే నిజంగా దాడులకు వెళ్ళే వాళ్ళైతే ఒట్టి చెత్తతో వెళ్లరు దాడులకు వెళ్ళే వాళ్ళు కర్రలు లేదా రాడ్లు అవి తీసుకుని వెళ్తారు అలా కాకుండా శాంతియుత పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంబటి రాంబాబుని క్షమాపణ చెప్పాలని చెప్పుని అక్కడికి వెళితే వారి మీద దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి తీరా వాళ్ళు తిరగబడితే ఏం జరిగిందో ఎందుకంటే ప్రజల ఆగ్రహానికి ఎవరు గురి కాకూడదు ప్రజల ఆగ్రహానికి ఎవరైనా గురైతే ప్రజల ఆగ్రహానికి ఎవరైనా గురైతే దాని పరిణామాలు అదే విధంగా ఉంటాయి ఆ యొక్క ప్రజాగ్రహంలో నిన్న రోజు ఏం జరిగిందో తెలుసు ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్న విధానాల్లో ఏదైనా లోటుపోట్లుంటే ఎత్తి చూపండి ప్రతిపక్షం బాధ్యత మేము చేసుకుంటాం అలా కాకుండా ఉచే నీచాలు మరిచి ఉచ్చే నీచాలు మరిచి ఇలాంటి మాటలు చంద్రబాబు నాయుడు గారి గురించి అంబటి రాంబాబు గారు ఎంత దారుణంగా ఎంత నీచంగా ఎంత ఘోరంగా మాట్లాడాడో ఆ టీవీలో చూసి అందరూ కోట్లాది ప్రజలు ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ కూడా ఇలాంటి మాటలనే కొనసాగిస్తే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ప్రజల ఆగ్రహానికి ఎవరైనా సరే బలవుతారు గురి అవుతారు ఆ ప్రజల ఆగ్రహానికి గురి కాకుండా ఎప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాస్తవాలు గ్రహించుకొని నడుచుకోవాలని చెప్పని ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా మీకు పదకొండు స్థానాలు ప్రజలు ఇచ్చిన ఇంకా కూడా మీరు మీకు విచక్షణ కలుపుకుంటే దానికి మాకట్టు సమాధానం లేదు అసెంబ్లీకి ఎగ్గొట్టి అసెంబ్లీకి రాకుండా విధంగా ఏ విధంగా రాష్ట్రంలో ఒక అరాచకం సృష్టించాలా అల్లకల్లో సృష్టించాలా అన్న ఆలోచనతో ముందుకు సాగుతూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇదే పరిస్థితి మీరు కొనసాగిస్తే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు స్థానాలు కూడా మీకు రావు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక స్థిరైన నిర్ణయంతో ఉన్నారు ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ఒక ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగుతుంది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సమర్థ పరిపాలనలో రాష్ట్రం అన్ని రకాల ముందు సాగుతుంది అన్న భావంతో ఉన్నారు ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ వాస్తవాన్ని గ్రహించాలని చెప్పని కోరుతున్నారు